9వ నెల పెట్టింది, డెలివరీకి సిద్ధంగా ఉంది. డెలివరీకి సిద్ధంగా ఉండే వాళ్ళకి ఒక నెల ముందే వాళ్ళకి డెలివరీ బ్యాగ్ సిద్ధం చేసుకోమని చెప్తాము. డెలివరీ బ్యాగ్ అంటే ఆ బ్యాగ్లో తల్లికి బిడ్డలకి మెత్తటి బట్టలు పెట్టుకోమని చెప్తాము, హాస్పిటల్ కాగితాలు పెట్టుకోమని చెప్తాము, ఎంసీపీ కార్డు మేము ఇచ్చిన కార్డు పెట్టుకోమని చెప్తాము, Aarogyasri card, Aadhaar card, bank account, ఇవన్నీ రేషన్ కార్డు, ఇవన్నీ జెరాక్సులు తీసి పెట్టుకొని రెడీగా పెట్టుకోండి అమ్మా అని చెప్తాము ముందు జాగ్రత్తగా. ఇవన్నీ తీసుకుంటే ఎప్పుడు నొప్పులు వస్తాయి అప్పుడు హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి రెఫరల్ చేస్తామండి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి. గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఉచితంగా చేస్తారమ్మా, మీరేం ప్రాబ్లం పడవలేదు అని చెప్తాము. నొప్పులు వచ్చిన తర్వాత నాకు చెప్తే నేను 108ని పిలిపిస్తానమ్మా, దాన్ని కూడా ఉచితంగానే తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉచిత రక్త పరీక్షలు చేస్తారు, ఉచితంగా స్కానింగ్ చేస్తారు. మీకు అవసరమైతే సిజేరియన్ ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తారు, నార్మల్ డెలివరీ అయినా కూడా ఉచితంగా చేస్తారు. మళ్ళీ మందులు కూడా ఉచితంగా ఇస్తారు. ఒకవేళ బిడ్డని బాక్స్లో పెట్టాలన్నా కూడా ఉచితంగానే చేస్తారు. మీరు అక్కడ ఆహారం కూడా మీకు 3 పూట్ల పెడతారు, టిఫిన్లు పెడతారు, భోజనం పెడతారు ఉచితంగా. మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్తాం మేము ఆశాలుగా. తర్వాత వచ్చేటప్పుడు తల్లి బిడ్డను కూడా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో తీసుకొని వస్తారు, దానికి కూడా మీకు డబ్బులు లేవమ్మా అని చెప్తాము. అక్కడ ఉన్నందుకు ఒక 1000 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో కూడా వేస్తారు. ఇవన్నీ వేస్తారమ్మా, ఇవన్నీ ఉపయోగించుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు నొప్పులు రాగానే మా దగ్గరకు రమ్మని చెప్తామండి. ఇంతేనండి.